నుంచి ఆయన అధికారంలో ఉన్నప్పటి నుంచి. ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి.
బేసిక్గా ఇందులో కొండని తవ్వి ఎలకను పట్టుకోవడం తప్పించి ఏం జరగదు.
అంతేనా? హ్మ్.
పెద్దిరెడ్డి వ్యవహార శైలి గురించి మనమే మాట్లాడుకున్నాం ఇంతకుముందు, నేనే చెప్పాను చాలాసార్లు.
అవును. అవును.
ఆయన ఏది నేను దేవుడు అని అయితే అన్నాం, కానీ వాళ్ళ నియోజకవర్గంలో ఆయన దేవుడిగా భావించే వాళ్ళు ఉన్నారు.
అదేలే. హ్మ్. హ్మ్.
డెబ్బై ఎనభై శాతం ఉంటారు, ఇరవై శాతం మంది వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు సహజంగా.
హ్మ్. అవును. అవును.
అందుకనే కదా ఇంత క్రైసిస్ టైంలో కూడా గెలిచింది.
హ్మ్.
కాబట్టి ఆయనకి ఏదో జరిగిపోతుంది అనుకుంటాం భ్రమ.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారిది పని అయిపోయింది పని అయిపోయింది పని అయిపోయింది అని ప్రచారం చేశారు కుప్పంలో.
హ్మ్.
ఏమైంది?
హ్మ్.
భారీ మెజార్టీతో గెలిచారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ నియోజకవర్గంలో పట్టున్నోళ్ళని అంత సులభంగా కొట్టలేరు.
హ్మ్.
ఇవన్నీ పేపర్లో హడావిడి. ఇంకొకటి వైసీపీ వాళ్ళని సైకలాజికల్గా దెబ్బేయడానికి పనికొస్తుంది.
అవును.
ఇప్పుడు మదనపల్లెలో ఇప్పుడు మామూలుగా ఎదురుగుండా ఒక ఇన్సిడెంట్ జరిగిందండి.
హ్మ్.
దానికి ఇన్ని రోజులు ఎందుకు పడుతుంది, ఏమి ఎందుకు తేలట్లా?
అదే కదా! హ్మ్.
అధికార యంత్రాంగాలు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటున్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, రాజకీయాన్ని నెత్తిన పెట్టుకోదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్.
రాజకీయం కోసం నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళే ధైర్యం ఏ అధికారి చేయట్లా.
రిస్క్ చేయట్లేదు.
ఎందుకంటే తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ అధికారులు జైళ్ళకి వెళ్ళినటువంటి సంఘటన ఇప్పుడు కూడా వెళ్తున్న సంఘటన, సస్పెన్షన్లు ఇవన్నీ అధికారులకు బహుమతులు అవుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మాకెందుకు ఈ దరిద్రం?
హ్మ్.